పంజాబ్లోని ludhiana court నుంచి సినీ నటుడు సోను సూద్కు అరెస్ట్ వారెంట్ జారీ అయ్యింది. ఓ కేసులో వాగ్మూలం ఇవ్వడానికి సోను సూద్ రాకపోవడంతో ఈ వారెంట్ జారీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సోను సూద్ను అరెస్ట్ చేసి న్యాయస్థానంలో ప్రవేశపెట్టాలని ఆదేశించారు. mohith sharma అనే వ్యక్తి తనను పది లక్షల రూపాయల మోసానికి గురి చేశాడని లూధియానాలోని లాయర్ రాజేష్ ఖన్నా న్యాయస్థానంలో కేసు వేశారు. ఈ మోసానికి పాల్పడ్డాడని, దీనికి సోను సూద్ సాక్షి అని చెప్పారు. దీనిపై న్యాయస్థానం వాగ్మూలం ఇవ్వాలని పలుసార్లు సోను సూద్కు సమన్లు పంపింది. అయినప్పటికీ న్యాయస్థానానికి సోను సూద్ రాలేదు. దీంతో ఆయనకు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేస్తున్నట్లు మెజిస్ట్రేట్ చెప్పారు. సోను సూద్ను అరెస్ట్ చేసి న్యాయస్థానంలో ప్రవేశపెట్టాలని అన్నారు. ఈ కేసు ఫిబ్రవరి పదిన న్యాయస్థానంలో మరోసారి విచారణకు వస్తుంది. పాన్ ఇండియా వ్యాప్తంగా రాణిస్తున్న సోను సూద్ పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ రియల్ హీరో అనిపించుకున్నారు. కరోనా మహమ్మారి వ్యాప్తి చెందిన సమయంలో చాలా మందికి సాయం చేశారు. ప్రస్తుతం సినిమాల్లో బిజీ బిజీగా ఉన్నారు.